శరణ్య కెమెరాని క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ శరణ్య వాళ్ళ ఇంటికి వస్తారు. ఎందుకే తప్పు చేసిన దానిలా తలదించుకుంటావు అని హస్బెండ్ వైఫ్ని అంటూ ఉంటాడు. ఇక శరణ్య వాళ్ళిద్దరిని చూసి, అమ్మ ఎవరో వచ్చారు, వాళ్ళెవరు అని అడుగుతూ ఉంటుంది. మీ నాన్న బయట బోర్డు పెట్టారు కదా ఈజీ ఈజీ అని, విడాకుల కోసం వచ్చినట్టున్నారు అని శరణ్య వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. అయితే మనకి కంటెంట్ దొరికినట్టే అని శరణ్య మనసులో అనుకుని కెమెరా దగ్గరికి వెళ్ళి, బ్రతుకు జట్కా బండి ప్రోగ్రాంకి స్వాగతం సుస్వాగతం. మన స్టూడియోకి ఈరోజు ఒక కొత్త జంట వచ్చారు. వాళ్ళకి ఏం కావాలో లాయర్ విశ్వనాథం గారు అడిగి తెలుసుకుంటారు అని శరణ్య కెమెరాలో చూసి చెప్తూ ఉంటుంది. ఇక ఆ జంట లాయర్ విశ్వనాథం దగ్గరికి వెళ్ళి ఒకసారి thanks ఇవ్వండి, thanks thanks అని చెప్పి భర్త చెప్తూ ఉంటాడు. చెప్పండి మీరు విడాకులు ఎందుకు కావాలనుకుంటున్నారు అని లాయర్ విశ్వనాథం అడుగుతూ ఆ భార్యాభర్తని అడుగుతుంటారు. కారణాలు నూట తొంభై, అవన్నీ ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, I want divorce అని చెప్పి హస్బెండ్ చెప్తూ ఉంటారు. అప్పుడే శరణ్య కెమెరా తీసుకుని వాళ్ళిద్దరిని షూట్ చేస్తూ ఉంటుంది. అమ్మాయి లక్షణంగా ఉంది, వాడికేం పోయేకాలమే, విడాకులు కావాలంటున్నారు అని శరణ్య వాళ్ళమ్మ అంటూ ఉంటే ఏం కారణం చెప్తారు విందాం అరవకమ్మ అని శరణ్య అంటుంది. బాబు కారణాలు నాకు చెప్పకపోవచ్చు, కానీ నేను జడ్జి గారికి చెప్పాల్సి ఉంటుంది కదా అని విశ్వనాథం అంటూ ఉంటారు. ఈ కారణాలు అడుగుతున్నారేంటి, సరే ఒక కారణం చెప్తా వినండి అని హస్బెండ్ అంటాడు. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీనండి, లక్ష రూపాయలు సంపాదిస్తాను. ఎంత? అక్షరాల లక్ష రూపాయలు అని ఆ హస్బెండ్ చెప్తూ ఉంటే, మరి మీ వైఫ్ హౌస్ వైఫా అని అడుగుతూ ఉంటే, లేదు సార్, ఎవరో ఒక పెద్ద అయినా ఆడవాళ్ళను వంటింటి కుందేలను చేయకూడదు అన్నారన్న ఒకే ఒక మాటతో దీన్ని కూడా ఉద్యోగానికి పంపిస్తున్నాను. నెలకు ముప్పై వేలు సంపాదిస్తుంది. ముప్పై వేలు సంపాదించేది లక్ష రూపాయలు సంపాదిస్తున్న నన్ను క్వశ్చన్ చేస్తుంది అని హస్బెండ్ చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్తో కలిసి వారానికి ఒకసారి మందు పార్టీకి వెళ్తాను, లేకపోతే బయటికి వెళ్తాను అని ఆ హస్బెండ్ చెప్తూ ఉంటాడు. వారానికి ఒకసారి ఏంటండి, వారం మొత్తం అలానే చేస్తూ ఉంటారు కదా అని ఆమె చెప్తూ ఉంటే, నోరు మూసుకో, ఎక్కువ మాట్లాడను అంటే బెల్ట్ తెగుద్ది అని ఆ హస్బెండ్ వైఫ్కి చెప్తూ ఉంటారు. నాకు ఫ్రెండ్స్ అంటే ప్రాణం, ఫ్రెండ్స్ కోసం ఏమైనా చేస్తానని హస్బెండ్ చెప్తూ ఉంటే, అవును ఫ్రెండ్స్ అంటే ప్రాణం, భార్య అంటే కోపం అని చెప్పి శరణ్య దూరం నుంచి వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటుంది. ఇక హస్బెండ్ తన బాధనంతా కూడా లాయర్ విశ్వనాథానికి చెప్తూ ఉంటాడు. అంటే నువ్వు వారం మొత్తం పార్టీలోనే ఉంటావన్నమాట అని లాయర్ విశ్వనాథం అడుగుతుంటే, అవును ఈరోజు మండే, మండే ఫ్రెండ్తో పార్టీకి వెళ్తే ట్యూస్డే పిలిచిన ఫ్రెండ్తో పార్టీ వెళ్ళకపోతే ఫీల్ అవుతాడు కదా సార్, అందుకే వీధు వీక్ మొత్తం పార్టీలోనే ఉంటానని హస్బెండ్ అంటూ ఉంటాడు. ఏమా నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా అని వైఫ్ని లాయర్ విశ్వనాథం అడుగుతుంటే, ఏంటి అది చెప్పేది, నిన్ననే రెండు బెల్ట్లు తెగాయి అని హస్బెండ్ లాయర్ విశ్వనాథంతో చెప్తూ ఉంటారు. లాభం లేదు, వీడికి ఓవర్ అయింది, వీడి సంగతి చెప్పాల్సిందే అని శరణ్య వాళ్ళ అమ్మతో అంటూ ఇక కెమెరా తీసుకెళ్ళి ఆ భార్యాభర్త ఇద్దరికి ఎదురుగా పెడుతుంది. ఇవి లాయర్ గారు రీజన్స్, విడాకులు ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదు, నెల తర్వాత ఇచ్చినా పర్వాలేదు అని హస్బెండ్ చెప్తూ ఉంటాడు. ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం అని లాయర్ విశ్వనాథం చెప్తూ ఉంటారు. అవును, ఈ అమ్మాయి ఎవరు కెమెరా తీసుకొచ్చి మా ముందు పెడుతుంది అని ఆ హస్బెండ్ లాయర్ విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటారు. ఆ అమ్మాయి నా కూతురు యూట్యూబర్ శరణ్య అని లాయర్ విశ్వనాథం చెప్తూ ఉంటే, శరణ్య గారంటే మీరేనా, మీ వీడియోస్ మా కొలీగ్స్ మేము చూస్తామండి, ఫస్ట్ లైక్ మేమే కొడతాము ఆ హస్బెండ్ చెప్తూ ఉంటాడు. అవును, ఇప్పుడు మమ్మల్ని ఎందుకు షూట్ చేస్తున్నట్టు అని ఆ హస్బెండ్ అడుగుతుంటే, భార్య చేతుల్లో నాశనం అయిపోయిన భర్త అని వీడియో షూట్ చేస్తుందిలే అని శరణ్య వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. అవునా, అయితే తీయండి తీయండి అని ఆ హస్బెండ్ అంటూ ఉంటాడు. ఒకవేళ మీరు ఇప్పుడు చనిపోతే మీకోసం మీ ఫ్రెండ్స్ ఏం చేస్తారు అని శరణ్య అతన్ని అడుగుతూ ఉంటుంది. ఏముంది, మందు తాగి బాధపడతారు అని ఆ హస్బెండ్ చెప్తూ ఉంటాడు. ఒకవేళ మీ శాలరీ లక్ష రూపాయలు కాస్త పది లక్షలైతే అప్పుడేం చేస్తారు అని శరణ్య అడుగుతూ ఉంటే, ఏముంది, ఫ్రెండ్స్ అందరం కలిసి మందు పార్టీ చేసుకుంటాం అని హస్బెండ్ చెప్తూ ఉంటాడు. అకేషన్ ఏదైనా సరే మందు మాత్రం కామన్ అనమాట అని శరణ్య వాళ్ళమ్మ అంటూ ఉంటే, అవును అంతే కదా అని హస్బెండ్ అంటూ ఉంటాడు. సరే, ఇప్పుడు మీకు యాక్సిడెంట్ అయింది, ఒక్కసారి మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఫోన్ చేసి బ్లడ్ కావాలని చెప్పండి, వస్తారో రారో తెలుస్తుంది కదా అని శరణ్య చెప్పడంతో ఇక హస్బెండ్ తన ఫ్రెండ్స్ అందరికి కూడా ఫోన్ చేసి బ్లడ్ కావాలని అడుగుతూ ఉంటారు. అందరు కూడా బ్లడ్ కావాలని చెప్పడంతో ఫోన్ కట్ చేస్తారు. ఇక అతను తెల్ల మొహం వేసుకుని చూస్తూ ఉంటాడు. అర్థమైందా, మీ ఫ్రెండ్స్ నువ్వు ఇచ్చే పార్టీ కోసం వచ్చేవాళ్ళే కానీ నీకు యాక్సిడెంట్ అయింది అంటే కనుక ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చేది నీ భార్యే, అందులో డౌట్ ఏమైనా ఉందా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టకముందు ఆ అమ్మాయికి లైఫ్ ఉంది, నువ్వు తాళి కట్టిన తర్వాత కూడా లైఫ్ ఉంది, కానీ నువ్వే లైఫ్ అని బతుకుతుంది తను, అలాంటి తను నువ్వు ఇబ్బంది పెడుతున్నావు. నీ ప్రాబ్లం ఏంటో చెప్పనా, ఇది తప్పు ఇది రైటు అని చెప్పడానికి నీకు పెద్దవాళ్ళంటూ లేరు. ఒక్కరోజు నీకు ఇష్టమైన దేవుడు చెప్పన్నా అని శరణ్య అడుగుతుంటే వెంకటేశ్వర స్వామి అని హస్బెండ్ చెప్తూ ఉంటాడు. అయితే ఆ వెంకటేశ్వర స్వామికి ఒక్కరోజు ఇచ్చేసాను అనుకో, మీ అమ్మ నాన్న బాబాయ్ తమ్ముళ్ళను పిల్లలను అందరినీ పిలిచి భోజనం పెట్టి వాళ్ళతో సరదాగా చెప్పు, ఆ రోజు నువ్వు తప్పకుండా మారుతావు, మారకపోతే అప్పుడు అడుగు అని శరణ్య చెప్పడంతో ఇక హస్బెండ్ కాంప్రమైజ్ అయ్యి తన వైఫ్ని తీసుకుని లాయర్ విశ్వనాథానికి నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక లాయర్ విశ్వనాథం బాధపడుతూ ఉంటే, ఏంటి నాన్న నీకు వచ్చిన కేసుని శరణ్య మళ్ళీ పోగొట్టిందా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏం చేద్దామమ్మా, ఈ కేసు నుంచి అయినా కాస్త డబ్బు ఎక్కువగా గుంజుదామనుకున్నాను, ఇది కూడా చేతికందినట్టేంది పోయింది అని విశ్వనాథం బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు.
నా బంగారు తల్లి చాలా మంచి పని చేశావు అని శరణ్యను వాళ్ళమ్మ ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. సరిపోయారు, నువ్వు మారవు అమ్మ మారదు, పాపం మీ ఇద్దరి మధ్యలో నాన్న అని అనన్య అంటుంది. ఏంటి నిజంగా ఆ వీడియోని అప్లోడ్ చేస్తావా అని శరణ్య వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. లేదమ్మా అప్పుడే డిలీట్ చేసేసాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి ఎందుకే వాళ్ళకి అలా చెప్పావని వాళ్ళమ్మ అంటూ ఉంటే, ఊరికే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం కోసం అలాంటి అబద్ధం చెప్పానమ్మా అని శరణ్య అంటుంది. చాలా మంచి పని చేసావు తల్లి శరణ్య వాళ్ళమ్మ అంటుంది. ఇక మరోవైపు ఆనంది వాళ్ళ రాజ్కోట్ సిల్క్స్ షాప్ ఓపెన్ చేస్తారు. ఆనంది కుటుంబం అంతా కలిసి రాజ్కోటి సిల్క్స్ వెళ్తుంది. ఇక ఆనంది అమ్మవారికి హారతిస్తుంది. నాన్న దర్శన్ హారతి తీసుకో అని ఆనంది చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ హారతి తీసుకుంటాడు. ఇక ఆనంది మాత్రం అమ్మవారికి నా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి, నాతో పాటు పనిచేస్తున్న ఈ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి, పది మందికి మంచి చేసే స్థాయిలో నన్ను ఉండేలా దీవించు తల్లి అని ఆనంది అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. మరోవైపు దర్శన్ కూడా నేను మొదటిసారిగా నా పేరెంట్స్ నా ఫ్యామిలీ ముందు నా ప్రజెంటేషన్ ఇద్దామనుకుంటున్నాను, అందరికీ నచ్చేలా నువ్వే చూడు తల్లి అని దర్శన్ నా అమ్మవారికి నమస్కారం చేసుకుంటారు. కపిల అక్క వాళ్ళు ఎక్కడా అని ఆనంది అడుగుతూ ఉంటుంది. ఈరోజు మీటింగ్ ఉంది కదా మేడం, మీకోసం కాన్ఫరెన్స్ హాల్లో అందరూ ఎదురు చూస్తున్నారు అని కపిల చెప్తూ ఉంటుంది. దర్శన్ వెళ్దామా అని ఆనంది అడుగుతూ ఉంటే వెళ్దాం మమ్మీ అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అమ్మ మీరు వెళ్తూ ఉండండి, టూ మినిట్స్లో ఫోన్ మాట్లాడొస్తానని దర్శన్ చెప్తూ ఉంటే, అదేంటి దర్శన్ ఈరోజు నీ ప్రజెంటేషన్ ఉంది, అందరూ కూడా నీ ప్రజెంటేషన్ కోసం వెయిట్ చేస్తుంటే ఫోన్ కాల్ అంటున్నావు, అంత ఇంపార్టెంటా అని ఆనంది అడుగుతుంటే టైం ఇవ్వదమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. టైం ఇవ్వదా ఏంటి అని ఆనంది అడుగుతూ ఉంటుంది. కాదమ్మా ఈ ఫోన్ మాట్లాడడానికి ఎక్కువ టైం పట్టదు, వచ్చేస్తాను పదా అని అంటున్నా అని దర్శన్ ఫోన్ పట్టుకుని పక్కకు వస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనటంతో గుడ్ మార్నింగ్ అని దర్శన్ గర్ల్ ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది. మార్నింగ్ చేసావు కదా, గుడ్ మార్నింగ్ చెప్పావు కదా అని దర్శన్ అంటుంటే మళ్ళీ చెప్పాలనిపించింది, మళ్ళీ అందుకే కాల్ చేశాను. మన ఇద్దరి అభిప్రాయాలను కలిపి మీ పేరెంట్స్ ముందు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నావు, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని నాకు కూడా ఉంది, అందుకే కాల్ కట్ చేయకు, బ్లూటూత్ ఆన్ చేసి ఉంచు అని దర్శన్కి గర్ల్ ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది. సరే అయితే అని చెప్పి దర్శన్ బ్లూటూత్ ఆన్ చేసి మీటింగ్కి వెళ్తాడు. ఇక ఆనంది మీటింగ్ హాల్లోకి వెళ్ళగానే అందరూ కూడా లేచి నిల్చుంటారు. ఎన్నిసార్లు చెప్పాను మీ అందరికీ నేను వచ్చినప్పుడు లేచి నిల్చోవాల్సిన అవసరం లేదని, మీ అందరికీ నేను పై ఆఫీసర్నేమి కాదు, మీలో ఒక్కరిని, మనమంతా ఒకటే కుటుంబం, అందరూ కూర్చోండి అని ఆనంది చెప్తూ ఉంటుంది. కార్తీక మాసం సేల్స్తో పాటు రాజ్కోటి సిల్క్స్లో బాగా లాభాలు వచ్చాయి, అందుకు గాను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను అని ఆనంది చెప్తూ ఉంటుంది. ఇక్కడ నా కుటుంబమే కాకుండా నాతో పాటు కలిసి పనిచేస్తున్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సంవత్సరం టెన్ పర్సెంట్ బోనస్ పెంచి ఇస్తున్నట్టుగా డిక్లేర్ చేస్తున్నాము అని ఆనంది చెప్తూ ఉంటుంది. అందరు కూడా క్లాప్స్ కొడుతుంటారు. ఓనర్ లాభం చూస్తారు, ఎంప్లాయీ జీతం చూస్తారు అంటారు. దాన్ని మీరు పూర్తిగా మార్చేశారు మేడం, వసుదైక కుటుంబం అంటే మీదేనేమో అని ఆనందిని అక్కడ పనిచేసే కొంతమంది అంటూ ఉంటారు. పొగడకండి సత్యం గారు, పాడైపోతాం అని కోటేశ్వరరావు అంటారు. దర్శన్ ఏదో ప్రజెంటేషన్ ఇస్తా అన్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అవును దర్శన్ మన బిజినెస్ గ్రోత్ అవ్వడం కోసం ఏదో ఐడియా ఇస్తాడంట, దర్శన్ కమాన్ అని ఆనంది అంటుంది. రాజ్కోటి సిల్క్స్ చేనేత వస్త్రాలకు పెట్టింది పేరు అని మీ అందరికీ తెలుసు. అయితే కాలాన్ని బట్టి బిజినెస్లో చిన్న మార్పులు చేసుకుంటూ వెళ్తే ఇంకా గ్రోత్ అవుతామని నా ఆలోచన. ఈ జనరేషన్లో మారుతున్న కాలాన్ని బట్టి వాళ్ళ బిజినెస్కి సంబంధించి చిన్న చిన్న మార్పులు అంటే మోడల్స్ని మార్చుతూ ఉంటారు. ఎస్పెషల్లీ టెక్స్టైల్ బిజినెస్, దీన్ని ఫ్యాషన్ అంటారా మోడర్న్ అంటారా వాటెవర్, ఒక టూ పర్సెంట్ పీపుల్స్ తప్ప అందరూ కూడా మోడర్న్ వేర్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఎక్కడెక్కడో తయారైన మోడర్న్ వేర్ ఈ సిటీలో ప్రతి ఒక్క షాప్లో దొరుకుతున్నాయి, ఎస్పెషల్లీ మన షాప్ అని దర్శన్ చెప్తూ ఉంటారు. ఆనంది కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.